ఇక్కడ భగవాన్ ఇంకోటి చెప్తున్నారు, మీరు ఏదైనా మంచి పని చెయ్యాలనుకుంటున్నారనుకోండి, ఇప్పుడు అన్నం గరిటెతోటి తిప్పుకుంటాం, అన్నం గరిటెతోటి తిప్పుకుంటాం. ఏ గరిటెతోటి అయితే మీరు అన్నాన్ని తిప్పుతున్నారో ఆ గరిటె కూడా శుభ్రంగా ఉండాలి. అన్నాన్ని ఎలా తిప్పుతాం? గరిటెతోటి తిప్పుతాం. ఏ అన్నాన్ని అయితే మీరు గరిటెతోటి తిప్పుకుంటున్నారో ఆ గరిటె కూడా శుభ్రంగా ఉండాలి. మీరు ఏదైనా ఒక లక్ష్యం పొందాలనుకున్నప్పుడు, ఒక మంచి చెయ్యాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక విషయంలో అభివృద్ధిలోకి రావాలని మీరు అనుకున్నప్పుడు మీరు అవలంబించే మార్గం కూడా మంచిగా ఉండాలి. మీరు అవలంబించే మార్గం కూడా మంచిగా ఉండాలి. కొంతమంది ఎంత బుద్ధిమంతులు ఉంటారంటే, గౌతమ బుద్ధుడు ఒక మాట అన్నాడు, వాడు ఎంత బుద్ధిమంతుడు అనిపిస్తుంది మనకు. దేవుడు దెయ్యం వదిలేండి, మీరు సుఖపడటానికి నాకు చేతనైంది ఏదో మీకు చెబుతున్నాను. మన రమేష్ ఉపనిషత్తులు ఎలా ఉంది, భగవద్గీతలు ఎలా ఉంది, రమేష్ అంటాడు. బుద్ధులు ఎలా అంటావు? మీకు అర్థమవుతుంది? అదే యజుర్వేదంలో ఇలా ఉంది, ఋగ్వేదంలో ఉందని మన రమేష్ అనొచ్చు. బుద్ధులు ఎలాగేమో అండవు, అది ఏది అండవు. మీరు సుఖపడటం కోసం మీరు శాంతిగా, నాకు అన్నీ నాకు తెలుసు అని చెప్పడు, నేను దేవుణ్ణని చెప్పడు, నేను సర్వజ్ఞుడని చెప్పడు, నేను అంతటా వ్యాపించును అలాగేం చెప్పడు. మీరు సుఖంగా ఉండటానికి, మీరు శాంతిగా ఉండటానికి నాకు చేతనైంది ఏదో మీకు నేను చెబుతున్నాను. ఎంత వండర్ఫుల్ టీచింగ్ చూడండి. నాకు అన్నీ తెలుసని చెప్పటం లేదు ఆయన. నాకు తెలుసున్న మటుకి మీరు సుఖంగా శాంతిగా ఆనందంగా ఉండటానికి నాకు చేతనైంది ఏదో మీకు బోధిస్తున్నాను, అంతేకాని నాకు అన్నీ తెలుసని ఎక్కడ చెప్పలేదు ఆయన. మీరు నిర్వాణ సుఖం, నిర్వాణ సుఖం, నిర్వాణ సుఖం అంటున్నారు. నిర్వాణ సుఖం కంటే ఇంకా అతీతంగా ఏదైనా ఉందా? అంతేనా అంటే బుద్ధుడు అంటాడు, ఒకవేళ అతీతంగా కూడా ఏదైనా ఉంటే ఉండొచ్చు, అది నా మాటలు మాటలు చెప్పటానికి నాకు సరిపోదు. అంటే భగవంతుడి గురించి చెప్తాడు ఆయన సాకారుడు, నిరాకారుడు. ఈ సాకారత్వానికి నిరాకారత్వానికి అతీతుడు. భగవంతుడి గురించి చెప్పారు, భగవంతుడు సాకారుడు, భగవంతుడు నిరాకారుడు. ఈ సాకారత్వానికి నిరాకారత్వానికి కూడా మళ్ళీ అతీతుడు.
పరినిర్వాణ నిర్వాణ సుఖం కంటే ఇంకా అతీతంగా ఏదైనా ఉందంటే బుద్ధుడు అన్నాడు, ఒకవేళ ఉంటే ఉండొచ్చు, నాకు మీకు చెప్పటానికి నాకు మాటలు చావు, మాటలు చాలు. ఎంతవరకు మాటతోటి చెప్పగలమో అంతవరకు చెప్తున్నాను. ఎంతవరకు మీకు మాటతోటి చెప్పగలను అంతవరకు చెప్తున్నాను. నా మాటకు అందని విషయాలు కూడా ఉంటే ఉండొచ్చు. అంటే మీరు ఇది జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఏదైనా ఒక లక్ష్యం సాధించాలనుకున్నప్పుడు, ఒక గమ్యం సాధించాలనుకున్నప్పుడు, ముగిస్తున్నాం, ఒక గమ్యం సాధించాలనుకున్నప్పుడు, లక్ష్యం సాధించాలనుకున్నప్పుడు దాన్ని అవలంబించే మార్గం కూడా మంచిగా ఉండాలి. దాన్ని అవలంబించే మార్గం కూడా మంచిగా ఉండాలి, పొందిగ్గా ఉండాలి, పొందిక ఉండాలి, మంచితనం ఉండాలి, సరళంగా ఉండాలి, నిదానంగా ఉండాలి. ఏంటి మార్గం కూడా, మీన్స్ కూడా బాగుండాలి. మీన్స్ కూడా కేవలం ఫలితమే కాదు, ఆ ఫలితాన్ని పొందటానికి మీరు చేసే ప్రయత్నం కూడా ఎలా ఉండాలి? సంకల్పంలో శుద్ధి ఉండాలి. మీరు చేసే పనిలో సంకల్ప శుద్ధి కూడా ఉండాలి. ఆ పనిలో పని తాలూకా ప్రయత్నంలో కూడా శుద్ధి ఉండాలి. ఆ గమ్యంలో శుద్ధి ఉంటే సరిపోదు, ప్రయత్నంలో కూడా శుద్ధి కలిగి ఉండాలి.